తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలుగు రాష్ట్రాలపైన భారతీయ జనతా పార్టీ స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఓవైపు తెలంగాణ, మరోవైపు ఆంధ్ర ప్రతిపక్ష పార్టీలపైన ప్రధాన ఫోకస్ పెట్టినట్టుగా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధినేత ఓవైపు జగన్మోహన్ రెడ్డి, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పైన ప్రధాన ఫోకస్ పెట్టిందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇవన్నీ ప్రధానంగా ఇటు మానిటర్ చేస్తున్నటువంటి వ్యక్తి అమిత్ షా అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్షం కూడా లేకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత కీలకమైనటువంటి అంశాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఆల్రెడీ వాళ్ళు 80 సీట్లకు టార్గెట్ పెట్టుకున్నారు. కానీ 39 సీట్లకే పరిమితం అయిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో దాదాపు వాళ్ళు 10 సీట్లకు టార్గెట్ పెట్టుకుంటే ఒక్క సీటు కూడా వాళ్ళకి రాకపోవడం నిజంగా చెంపచెట్టుగానే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ ప్రతిపక్ష పార్టీ హోదాని కూడా పూర్తి స్థాయిలో ఖతం చేయాలనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ భారతీయ జనతా పార్టీకి ఇటు పార్లమెంట్కి సంబంధించినటువంటి విషయంలో 8 సీట్లు రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అనేది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే బీజేపీ పార్టీ వచ్చేటటువంటి జనరల్ ఎన్నికలలో అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి దశగా అమిత్ షా మాస్టర్ ప్లాన్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్న పరిస్థితి. అందుకే బండి సంజయ్కి కీలకమైనటువంటి కేంద్రానికి సంబంధించినటువంటి పగ్గం కూడా అందజేసినట్టుగా కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆంధ్రాకి సంబంధించినటువంటి విషయంలో వైసీపీ ప్రతిపక్షానికి సంబంధించినటువంటి హోదా కూడా లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి ఆ దాఖలాలు కూడా చూసినటువంటి నేపథ్యంలో వైసీపీ కూడా పూర్తి స్థాయిలో అధాపాతాళానికి తొక్కేద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కొంత చర్చ నడుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అంటే అమిత్ షా మాస్టర్ ప్లాన్ ఏంటంటే ప్రతిపక్షంలో ఉంటే భారతీయ జనతా పార్టీ ఉండాలి, లేకపోతే అధికారంలోకి వస్తే భారతీయ జనతా పార్టీనే ఖచ్చితంగా ఇక్కడ రూల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి నేపథ్యంతో బండి సంజయ్కి అట్లనే కిషన్ రెడ్డికి కీలకమైనటువంటి పగ్గాలు అందజేసినట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతూ ఉంది, బండి సంజయ్తో ఎలాంటి కీలకమైనటువంటి వ్యూహాన్ని రచించేటటువంటి అవకాశం ఉందనేది కొంత బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ వలి అన్న ఉన్నాడు. వలి అన్నతో మాట్లాడదాం. వలి అన్న, ఏం జరుగుతుంది? ఓ వైపు రెండు తెలుగు రాష్ట్రాల పైన స్పెషల్ ఫోకస్ పెట్టారనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది. అమిత్ షా ఎలాంటి మాస్టర్ ప్లాన్ వేసే అవకాశం ఉంది? అమిత్ షాతో ఎంతమంది ఉన్నారు? ఇంకా బండి సంజయ్కి కీలకమైనటువంటి పగ్గాలు ఇచ్చారనే కోణాలు వినబడతా ఉన్నాయి. బండి సంజయ్ ఒక్కడైనా లేకపోతే పవన్ కళ్యాణ్కి కూడా ఏమైనా కీలకమైన మాస్టర్ ప్లాన్ లో ఏమైనా భాగస్వామ్యం ఉందా?
రెండు తెలుగు రాష్ట్రాల మీద భారతీయ జనతా పార్టీ ఒక గురి పెట్టినట్టుగా మనకి చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో 2029 టార్గెట్గా భారతీయ జనతా పార్టీ ఒక స్పెషల్ ప్లాన్, ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. అమిత్ షా సో అంటే ఒక గురి పెట్టారంటే డెఫినెట్గా దాన్ని పని పూర్తయ్యే వరకు వదిలిపెట్టడని చెప్పి ఆయనకి పేరుంది. సో ఈ నేపథ్యంలో అమిత్ షా చేసినటువంటి ప్లాన్ ఏంటి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక భారీ వ్యూహాన్ని అమలు చేసే ఆలోచనలో అమిత్ షా ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బాధ్యత కూడా, ఆ పదవి కూడా బండి సంజయ్కి ఇచ్చారు. మనకు తెలుసు ప్రధాని అలాగే హోంమంత్రి మోదీ అమిత్ షాలకు సో నమ్మిన వ్యక్తిగా, నమ్మిన బంటుగా, వీరభక్తుడిగా బండి సంజయ్ ఉన్నారు. సో మనకు తెలుసు గతంలో కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి దగ్గర ఉండేది. కానీ ఈసారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బండి సంజయ్ని దగ్గర పెట్టుకోవడానికి కారణం ఏం కనిపిస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక గురుతర బాధ్యతను అప్పగించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం తెలంగాణ గురించి మాట్లాడుకుంటే తెలంగాణలో ఈ లోక్సభ ఎన్నికల్లో ఇంతకుముందు మీరు చెప్పినట్టు 8 స్థానాలు భారతీయ జనతా పార్టీకి వచ్చాయి. బీఆర్ఎస్కు 0, ఒక స్థానం వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ ఒక స్థానం కూడా రాని దయనీయ పరిస్థితి బీఆర్ఎస్కు ఉంది. సో ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం సాగించినటువంటి అరాచకాలు, అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సాగించినటువంటి అవినీతి కావచ్చు, చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు చాలా కనిపిస్తున్నాయి. కొన్నింటి మీద విచారణ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో బీఆర్ఎస్ను పూర్తిగా భూస్థాపితం చేసే లక్ష్యంగా ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో చాలా మంచి అవకాశాలు, మెరుగైన అవకాశాలు భవిష్యత్తులో ఉండబోతున్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ లభిస్తుంది. కాబట్టి అందుకనే లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు, 8 లోక్సభ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. కాబట్టి ఈ పట్టును ఇంకా నిలుపుకొని ముందుకు పోవాలంటే కనుక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తేనే నెక్స్ట్ 2029 కల్లా అధికారాన్ని మనం కైవసం చేసుకోవచ్చు. ఇక్కడ వీలైనంత మంది ఎక్కువగా ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా భారతీయ జనతా పార్టీలోకి తీసుకోవాలన్న ఒక ఉద్దేశం అమిత్ షాలో కనిపిస్తుంది. సో ఫస్ట్ ఫోకస్ తెలంగాణ మీద పెట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే బండి సంజయ్కి బాధ్యతలు అప్పగించిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి బండి సంజయ్ నేపథ్యం కూడా మనం చూసుకుంటే ఆయన చిన్న స్థాయి నుంచి, కార్పొరేట్ స్థాయి నుంచి ఆయన ఇప్పుడు అధ్యక్ష పదవి చేపట్టి ఒక అద్భుతమైనటువంటి విజయాలు సాధించి ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కూడా బాధ్యతలు నిర్వహించారంటే ఏ విధంగా అంచెలంచెలుగా ఎదిగారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ప్రగతి పథంలో నడిపారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక మంచి అభివృద్ధి దిశగా, అంటే భారతీయ జనతా పార్టీకి అసలు స్థానాలే రావు, భారతీయ జనతా పార్టీ అసలు తెలంగాణలో ఏముంది, అసలు వాళ్ళకు వచ్చింది ఒక శాసనసభ స్థానమే కదా 2018 అని చెప్పి విమర్శలు చేశారు, అవమానపరిచారు. కానీ ఇప్పుడు అద్భుతమైనటువంటి విజయాలతో ముందుకు పోతుందంటే కనుక బండి సంజయ్ సారథ్య బాధ్యతలు ఇక్కడ చేపట్టిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పాదయాత్రలు చేసి భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో ఒక కొత్త జోష్ తీసుకురావడంలో బండి సంజయ్ చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలోనే ఆయనకు కేంద్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు, హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మరింత జవసత్వాలు తీసుకురావడంలో భాగంగా భారతీయ జనతా పార్టీ మరింత ఎత్తుకు ఎదిగే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ బాధ్యతను అప్పగించినట్టుగా తెలుస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, తెలంగాణలో బీఆర్ఎస్ను భూస్థాపితం చేయాలి, ఒకటి ఫస్ట్ టార్గెట్. అంటే రెండు రకాల ప్లాన్స్ బీఆర్ఎస్ మీద ప్రయోగం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి కాకుండా భారతీయ జనతా పార్టీ వైపు నడిపించే బాధ్యత బండి సంజయ్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. మనం చూసాం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు చాలామంది బహిరంగంగానే ప్రకటనలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి 30 మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, 25 మంది టచ్లో ఉన్నారని చెప్పి చాలామంది మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ సో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోకుండా భారతీయ జనతా పార్టీ వైపు టర్న్ చేసే విధంగా కీలక బాధ్యతలు బండి సంజయ్కి అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఎంపీలు ఎలాగ లేరు, ఎమ్మెల్యేలు సగానికి పైగా ఎమ్మెల్యేలని భారతీయ జనతా పార్టీకి తీసుకురావాలి. సో క్షేత్రస్థాయిలో కూడా అన్ని జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేసి 2029 కల్లా భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతను అమిత్ షా బండి సంజయ్కి అప్పగించినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో సాగించిన అవినీతి, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతికి సంబంధించి ప్రస్తావిస్తున్నారు. తర్వాత విద్యుత్ స్కామ్ 83,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఈ విద్యుత్ ఒప్పందాలు జరిగితే అందులో 30,000 కోట్ల రూపాయల వరకు, 30,000 కోట్ల రూపాయలు, 30,000 కోట్లకు పైగా రూపాయలు పూర్తిగా తమ జేబుల్లో నింపుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి.
దాంట్లో దాదాపు 32,000 కోట్ల రూపాయలు. ఎస్ ఎస్ అవును,
ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా సో జ్యుడిషియల్ విచారణ ప్రస్తుతం జరుగుతుంది. మరొక 2 నెలల పాటు పొడిగించాలని చెప్పేసి వార్తలు కూడా మనం వింటున్నాం. సో 2 నెలల్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా నివేదిక రాబోతుంది. సో ఈ అన్ని అంశాలకు సంబంధించి, ఇటు అవినీతికి సంబంధించిన అంశాలు కావచ్చు, అక్రమాలు చేసింది కావచ్చు, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి తిరుపతి. సో ఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చాలా సీరియస్గా చేయాలన్న ఒక ఉద్దేశం కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ మీద మీరు ఎందుకంత సీరియస్గా లేరు, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి సిబిఐ విచారణ చేపించండి. సో భారతీయ జనతా పార్టీ నాయకులు ఫోన్లు కూడా ట్యాపింగ్కు గురై మీరు కేసీఆర్తో కుమ్మక్కవుతున్నారన్న అనుమానం మాకుంది, సిబిఐతో విచారణ చేపించాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎలాగైనా సరే సిబిఐ చేతికి చిక్కే విధంగా బండి సంజయ్ పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా సీరియస్ వ్యవహారం కాబట్టి సిబిఐతో విచారణ జరిపించే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. నిజంగా సిబిఐతో విచారణ జరిపిస్తే గనక తెలంగాణలో ఒక బ్లాస్టింగ్ న్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నేతలు ఫోన్లు ట్యాప్ చేశారు, అలాగే అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీలో ఒక జొరబడి చాలా ఫోన్లు ట్యాప్ అయిన సమాచారం ఉంది కాబట్టి సో వాటన్నింటికి సంబంధించి నిజాలు వెలుగులోకి వస్తే సో కేసీఆర్ని ఒకవైపు, కేటీఆర్ని అరెస్టు చేసి లోపలేసే పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు బీఆర్ఎస్ పూర్తిగా జీరో అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా భారతీయ జనతా పార్టీలోకి ఈజీగా లాక్కోవచ్చు అని చెప్పి ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది తెలంగాణలో. సో డెఫినెట్గా రాబోయే 2 సంవత్సరాల్లోనే బీఆర్ఎస్ ఖేల్ ఖతం కాబోతుంది. ఆ రకమైనటువంటి బాధ్యతలు బండి సంజయ్కి అప్పగించినట్టుగా తెలుస్తుంది. అమిత్ షా సో ఏదైనా సరే ఒక విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారంటే కనుక డెఫినెట్గా దాన్ని అమలు చేసే వరకు ఆయన నిద్రపోరు. సో తెలుగు రాష్ట్రాల మీద ఇంత ఫోకస్ పెట్టడానికి కారణం ఏం కనిపిస్తుందంటే ఆయన ముందు కనిపించేది 2029 ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వెలుగు వెలిగే విధంగా ఆయన ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. అందుకే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ని పెట్టుకుంది కూడా ఎందుకంటే ఆయనకి చాలా సీరియస్గా బాధ్యతలు అప్పగించారు. తెలంగాణలో అసలు లేనటువంటి భారతీయ జనతా పార్టీని ఒక వేగవంతంగా ఆయన ముందుకు తీసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఆయన యాత్రలు చేశారు.
Yes
సో ఆయన ప్రసంగాలు మనం చూసాము. భారతీయ జనతా పార్టీకి ఒక జోష్ తెలంగాణలో వచ్చిందంటే బండి సంజయ్ కారణం కాబట్టి ఆయన తన దగ్గర పెట్టుకుని
yes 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 right. ఆంధ్రాకి సంబంధించి ఎస్ ఆంధ్రాకి సంబంధించిన విషయంలో కూడా అమిత్ షా దూసుకోపోతున్నారనేటటువంటి చర్చలు వినబడుతున్న పరిస్థితి. ఆంధ్రాకి సంబంధించిన విషయంలో కూడా బండి సంజయ్ ఏమైనా కీలకమైనటువంటి అంశాలలో పాల్గొనే అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే అక్కడ వైసీపీ ప్రతిపక్ష పాత్రని కూడా కోల్పోయినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం.
అవును, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పొందింది. కేవలం 11 స్థానాలకే పరిమితమైన పరిస్థితి ఉంది. సో 151 స్థానాలతో 2019వ సంవత్సరంలో అద్భుతమైన విజయం సాధించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 స్థానాలు సంపాదించారంటే కనుక ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత ఉంది, సో ప్రజల్లో ఎలాంటి ఏహభావం ఆ పార్టీ పట్ల ఉంది, అంత వ్యతిరేకత ఎందుకు ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రస్తుతం ఆయన పోస్ట్ మార్టం చేసే కార్యక్రమంలో ఉన్నారు. సో పార్టీకి సంబంధించిన నాయకులతో మాట్లాడుతున్నారు, పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలని పిలిపించుకుని వాళ్ళు చేజారిపోకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భూస్థాపితం కాబోతోంది. ఎందుకంటే ఆ పార్టీ కొద్దో గొప్ప ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చేజారిపోయే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే సో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి సో పూర్తిగా డీలా పడ్డటువంటి ఈ ప్రస్తుత పరిస్థితిని మనం క్యాష్ చేసుకోవాలి. 2029వ సంవత్సరంలో కూడా కూటమే అధికారంలో రావాలి. అప్పుడు భారతీయ జనతా పార్టీ మరింత ఎక్కువ స్థానాలు సంపాదించుకుని కూటమికి సంబంధించి విజయావకాశాలు మరింత మెరుగుపరుచుకునే దాంట్లో భాగంగా, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఎక్కువగా ఎదిగే దాంట్లో భాగంగా సో వ్యూహాత్మకంగా అడుగులు వేయాలంటే కనుక బండి సంజయ్ కూడా ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తుంది. సో వైసీపీని పూర్తిగా ఖాళీ చేయాలి. సో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్కి కేటీఆర్కి సంబంధించి ఏ విధంగా అయితే కేసులు ఉన్నాయో, వాళ్ళు అధికారంలోకి సాధించినటువంటి అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతి అరాచకాలకు సంబంధించి కేసులు ఏవైతే ఉన్నాయో సో వాటిని తెలంగాణలో సో వేగవంతం చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన 10 సంవత్సరాలుగా బయటే ఉన్నారు, బెయిల్ మీద బయట ఉన్నారు. అక్రమాస్తుల కేసు పూర్తిగా చాలా నత్తనడకన సాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో దాన్ని వేగవంతం చేసే బాధ్యత కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐ చాలా స్పష్టంగా ఒక పిటిషన్ వేసింది జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళే టైంలో, అతను కనుక విదేశాలకు వెళితే విచారణ మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది, మేము దాన్ని వేగంగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి సిబిఐ ఆల్రెడీ కౌంటర్ పిటిషన్ వేసిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళేటప్పుడు. సో డెఫినెట్గా మరొకసారి వేగవంతం చేయడానికి ఈ అక్రమస్తుల కేసు కావచ్చు, ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి కూడా ఆ ఫైల్ కూడా చాలా వేగంగా ముందుకు పోయే పరిస్థితి కనిపిస్తుంది. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే గనక ఆ తర్వాత అరెస్ట్ అయ్యేది, ఆ తర్వాత విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది వైఎస్ భారతిరెడ్డి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో వైఎస్ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఫోన్ కాల్స్, జగన్మోహన్ రెడ్డికి ఫోన్ కాల్స్ వచ్చినాయి, అలాగే వైఎస్ భారతి కూడా వాళ్ళిద్దరూ మాట్లాడారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ముందు వాళ్ళకి తెలుసు, ఈ విషయం చాలా స్పష్టంగా ప్రచారం జరిగిన పరిస్థితి. YS Sunitha Reddy power point presentation కూడా ఇచ్చారు. ఈ హత్య కేసుకు సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఆమె పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు వీళ్ళ సహకారం ఉండటంతో పాటు మరొక ముఖ్యమైన విషయం, వైఎస్ అవినాష్ రెడ్డికి సో పూర్తిగా సహకారం అందిస్తున్నారు, నిందితుడికి సహకారం అందిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున బలమైనటువంటి ప్రచారం ఉంది.
Yes
ఇప్పుడు సిబిఐ కనుక వివేకానంద రెడ్డి హత్య కేసును కూడా చాలా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్తే కనుక దానికి కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు. సో ఇది కూడా చాలా సీరియస్గా ముందుకు పోవాలంటే కనుక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ చాలా సీరియస్గా దీన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో ఇట్లా ఇప్పుడు రాష్ట్రంలో కూడా చాలా అరాచకాలు జరిగినాయి.
yes yeah
తిరుపతి రాష్ట్ర ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం కేసు కావచ్చు, తర్వాత మద్యం కేసుతో పాటు ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. తెలంగాణలో జరిగినట్లుగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న అనుమానం ఉందని చెప్పి ఆ పార్టీకి సంబంధించినటువంటి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ముఖ్య నాయకుడు సో ఆయన కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది, మనం చూసాం. సో తెలంగాణలో జరిగిన వ్యవహారమే ఆంధ్రప్రదేశ్లో జరిగింది.
yes okay
తెలంగాణలో ఫోన్ tapping చేయడానికి కొన్ని ముఖ్యమైన పరికరాలు ఇజ్రాయెల్ నుంచి తెప్పించారు కదా, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా తెప్పించారు. ఇటు కేసీఆర్ ఇటు జగన్మోహన్ రెడ్డి కలిసే ఫోన్ ట్యాపింగ్ చేశారు, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారని చెప్పి మా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి ఆయన కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు డొక్కా Manikya Varaprasad పేరు ఇప్పుడు గుర్తొచ్చింది.
yes yes yeah yeah
సో అతను కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. విశాఖలో భూ కుంభకోణం కేసు ఉంది. సో ఈ కేసులన్నింటికి సంబంధించి విచారణ చాలా వరకు సిబిఐతో చేపించాలని ఒక డిమాండ్ కూడా వినిపిస్తూ ఉంది. సో ఒకవేళ సిబిఐ చేతికి వెళ్తే కనుక కేంద్ర హోంశాఖ చాలా సీరియస్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి హోంశాఖలో కీలక పాత్ర పోషించేటువంటి హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ ఉన్న నేపథ్యంలో ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన బాధ్యతలు బండి సంజయ్ అప్పగించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బండి సంజయ్ మీరు డైరెక్షన్ చేయండి. సో ఈ కేసుల్లో ఉన్నటువంటి నిజానిజాలు వెలికి తీసి, వాస్తవాలు బయటకు తీసి, అసలు నిందితులు ఎవరున్నారో వాళ్ళని లోపల వేయాల్సిన బాధ్యత మీరే తీసుకోండి. ఇట్లా చట్టబద్ధంగా నిర్వహించే పనులకు సంబంధించి దీంతో పాటు పార్టీ పరంగా మన భారతీయ జనతా పార్టీకి లబ్ధి కలిగించే విధంగా, భారతీయ జనతా పార్టీ పుంజుకునే విధంగా, భారతీయ జనతా పార్టీ బలోపేతం అయ్యే బాధ్యతను కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరే తీసుకోండి అని చెప్పి బండి సంజయ్తో ముందుగానే మాట్లాడి వారికి హోంశాఖ సహాయ మంత్రి పదవి కూడా ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతున్నట్టు సమాచారం.
yes yeah okay yeah
సో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీకి చాలా మెరుగైనటువంటి అవకాశాలు ఉండే అవకాశం దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. తిరుపతి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో రాబోయే 2 సంవత్సరాల్లోనే భవిష్యత్తులోనే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేసుకునే యోచనలో సో కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉన్నట్టుగా మనకు స్పష్టంగా సమాచారం వస్తుంది. తిరుపతి.
Yes, thank you so much Valiyana. So ఇది వలియన చెప్తున్నటువంటి క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికి భారతీయ జనతా పార్టీ రెండు తెలుగు రాష్ట్రాలపైన ప్రధాన ఫోకస్ పెట్టిన పరిస్థితి. బండి సంజయ్తో అనేకమైనటువంటి కీలకమైన వ్యూహాలను రచిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్ష హోదాలో ఉంటే భారతీయ జనతా పార్టీ ఉండాలి, లేకపోతే అధికారంలో కూడా భారతీయ జనతా పార్టీలో ఉండాలి అనేటటువంటి ఒక కోణం వినబడతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో రెండు దాదాపు ఒక దశాబ్ద కాలంగా, అంటే దాదాపు 2 టర్మ్స్ ఇటు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చింది. నెక్స్ట్ వచ్చేటటువంటి ఎన్నికలు ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో అధికారంలోకి రావాలి అనేటటువంటి పన్నాగాన్ని కూడా కీలకంగా రచిస్తూ ఉన్నారనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే బీజేపీ పార్టీ మాస్టర్ ప్లాన్ని స్టార్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాం.